మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం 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 వందే మాతరం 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 వందే మాతరం. జై జై మాతా భారత్ మాతా మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 మాతా భారత్ మాతా కీ భారత్ జోహార్ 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 జై జై మాతా.
ని ప్రతి ఇంటి మీద జెండా హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వం కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కొన్ని సందర్భాల్లో, కొన్ని రాష్ట్రాల్లో. అలానే ప్రతి వ్యక్తి ఈ యొక్క జాతీయ జెండా నాకు గౌరవ చిహ్నం అనేటువంటి భావంతో వారింటి మీదే కాదు, ప్రతి వ్యక్తి హృదయంలోకి వెళ్ళే విధంగా గట్టి ప్రయత్నం వారు చేయడం మూలంగా ఈ సంవత్సరం పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయమండం, చాలామంది వారింటి మీద స్వయంగా ఈ జెండాని ఎగరవేయడమే కాకుండా దీన్ని అప్లోడ్ అప్లోడ్ చేయమన్నారు. ఆ విధంగా జాతీయ పతాకంతో మనకు వెంటనే ఒక పిక్చర్ మనకు కనబడుతుంది. ఇప్పుడు నేను వస్తుంటే ఈ ప్రక్కనే ఒక ఆయన వాళ్ళ షాప్ మీద ఈ జెండాను ఎగరేస్తూ ఫోటో తీసుకుంటున్నారు. ఈ విధంగా మన దేశభక్తిని పెంపొందించాలనేటువంటి ఆలోచనతో జాతీయ పతాకం ఆవిర్భావ కార్యక్రమంలో దేశభక్తిని పెంపొందించాలనేటువంటి ఆలోచనతో దేశవ్యాప్తంగా అనేక రకాల కార్యక్రమాలని ఇందులో వారు జత చేయడం జరిగింది. ఈ సందర్భంలో యువ మోర్చా ప్రతి అసెంబ్లీలోనూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం, ఈవేళ రాజమండ్రి అసెంబ్లీలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ మొన్న ఎమ్మెల్యే గారు అనపర్తిలో చేయడం జరిగింది. ఈరోజు మన మిత్రపక్ష నాయకులు స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు, అలానే నల్లమిల్లి రెడ్డి గారు కూడా, రామకృష్ణారెడ్డి గారు, జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా హర్షించదగ్గ పరిణామంగా నేను భావిస్తూ ముగిస్తున్నాను.
గారు మీరు వెనకెళ్ళండి. ముందున్న నాలుగు బైకులు దాటి ఎవరు రాకండి. ఎల్లో బైక్ వెనక్కి వెళ్ళాలి. ఎన్ఫీల్డ్ ఎల్లో వెనక్కి వెళ్ళండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే జాతీయవాదాన్ని పెంపొందింప చెయ్యాలి, జాతీయ జెండా యొక్క ప్రతిష్టను పెంచాలి, త్రివర్ణ పతాకం మాది, భారతదేశం మాది అనే భావం ప్రతి ఒక్క భారతీయుల్లో కలగాలి అనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు గత మూడు సంవత్సరాలుగా హర్ ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి దేశవ్యాప్తంగా అమలు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరాలి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా. ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్ర దినోత్సవ ఫలాలు మనం ఏ విధంగా అనుభవిస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి గుర్తుకు రావాలి. స్వాతంత్ర సమరయోధుల త్యాగాల్ని వారి జ్ఞప్తికి తెచ్చుకోవాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పరంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మరి నిన్న, ఈరోజు, రేపు కూడా అనపర్తి నియోజకవర్గంలో కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో కూడా కార్యక్రమంలో మరి పెద్దలు వీర్రాజు గారు, అదేవిధంగా మిత్రులు శ్రీనివాస్ గారితో కలిసి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క పౌరుడు కూడా భారతదేశ సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడడంలో ప్రముఖ పాత్ర పోషించాలని కోరుకుంటూ ఉన్నాం.
సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ పురస్కరించుకొని ఈ రోజున గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా, మన స్వాతంత్రాన్ని ఏ విధంగా సాధించుకున్నాం, పెద్దల్ని స్మరించుకుంటూ ఐక్యతని చాటే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. రాజమండ్రి సిటీలో బీజేపీ యువ మోర్చా సభ్యులందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం, దాంట్లో మరి నేను కూడా భాగ్యస్వామిని అవ్వడం, నాతో పాటు పెద్దలు సోము వీర్రాజు గారు, అలాగే సహచర శాసనసభ్యులు కూటమి నాయకులు ఏదైతే ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతి ఇంటిపైన కూడా మన జాతీయ జెండాని ఎగరవేయడం, మన ఐక్యతని చాటడం, దేశభక్తిని చాటడం ప్రతి ఒక్క పౌరుడి యొక్క బాధ్యత కింద భావించాలి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలి. అందరం కూడా కలిసికట్టుగా ఏదైతే స్వాతంత్ర సమరయోధుల యొక్క కష్టం వల్ల మనం సాధించిన ఫలితాన్ని భవిష్యత్ తరాల వరకు కూడా తెలిసే విధంగా ఈ రోజున ఏదైతే బీజేపీ పెద్దలు ఇచ్చిన పిలుపు మేరకు ఎన్డీఏ కూటమిగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలనా కూడా ఇందాక ఒక కార్యక్రమం చేశాం. గౌరవ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మీ అందరూ కూడా చేయడం, చిన్నపిల్లలందరికీ కూడా ఈ రోజున ఇండిపెండెన్స్ డే అంటే వచ్చి ఫ్లాగ్ హాయిస్ట్ చేసుకోవడం, ఇచ్చిన చాక్లెట్లు తినడం కాదు, దాని యొక్క కష్టం ఏ విధంగా ఉన్నదన్నది వాళ్ళకి తెలియచేయడం. తెలియచేయాలంటే ఒక కార్యక్రమం రూపంలో తీసుకెళ్తేనే ఎప్పుడైనా సరే వారికి అర్థం అవుతుంది. ఆ కార్యక్రమ రూపంలో తీసుకెళ్ళడానికి కారణమైన బీజేపీ ప్ర ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారికి ఎన్డీఏ కూటమి నాయకులుగా ఈ రాష్ట్రం నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్క పౌరుడు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని విజ్ఞప్తి చేస్తూ రేపు రాజమండ్రి సిటీ ఏదైతే పుష్కర్ ఘాట్ నుంచి ఒక ర్యాలీ చేయబోతా ఉన్నాం. ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ర్యాలీ చేసి ఈ యొక్క బహుత్తర కార్యక్రమంలోని ఎన్డీఏ కూటమి నాయకులందరూ రాజమండ్రి సిటీ నుంచి కూడా భాగస్వాములు అవ్వాలని దాంట్లో ఛాంబర్ వారు పా పాల్గొంటా ఉన్నారు. వివిధ ఎన్జిఓస్ కూడా పాల్గొవాలని వారందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానం పలికడం కూడా జరిగింది.